ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎలా అమలు చేస్తారంటూ ప్రజలు మీడియా అడిగితే చంద్రబాబు నాయుడు సంపద సృష్టించి హామీలు అమలు చేస్తారని చెప్పారని, అయితే సంపద సృష్టి అంటే ప్రజలపై భారం మోపడమేనా అని కాకాని ప్రశ్నించారు. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలపై కరెంటు ఛార్జీల బాధుడిపై నిరసన వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. వెంకటాచలం మండల కేంద్రంలోని కనుమూరు రోడ్డు నుంచి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులతో ర్యాలీని కొనసాగించారు. విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట నాయకులు, కార్యకర్తలతో విద్యుత్ ఛార్జీల బాధుడిపై నిరసన తెలిపిన అనంతరం విద్యుత్ శాఖ ఏడీకి అధికారులకు వినతి పత్రం సమర్పించారు.
నాయకత్వం వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద నిరసన ర్యాలీ చేపట్టి విద్యుత్ శాఖ అధికారులకి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించి అందులో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జిల్లా వ్యాప్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఆనం విజయకుమారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈరోజు వెంకటాచలం మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. భారీగా తరలి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల చెక్కు చెదరనటువంటి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఆదరణ, వన్నె తరగనటువంటి ఆయనకున్నటువంటి ఆ ఆకర్షణ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా ఈ నిరసన కార్యక్రమాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అందరం కూడా కోరుకునేది చంద్రబాబు నాయుడు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి చెప్పి ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చంద్రబాబు నాయుడు నోటుకుండా ఎన్ని రకాలైనటువంటి మాటలు చెప్పాడనేటువంటిది మీకే స్పష్టంగా వినిపిస్తాను. అంటే చంద్రబాబు నాయుడు అనేక సభల్లో, అనేక సమావేశాల్లో ఎన్నికలకు ముందు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పి ఈరోజు ఇప్పటి ముప్పటిగా ఇప్పటికే డిసెంబర్ నెలలో దాదాపుగా ముప్పై పర్సెంట్ కరెంట్ ఛార్జీలు పెరిగాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు వినియోగదారులు. మరలా జనవరి నుంచి అదనపు వడ్డింపు అంటే దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సిద్ధపడింది. ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పడం, మాట తప్పి ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అయినా సరే పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజు బాధపడుతుండేది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మోసగించాడు. మరలా అనుకున్నాం చంద్రబాబు నాయుడు మారి ఉంటాడేమో, ఇప్పుడైనా మోసం చేయడమో అనుకున్నాం, మరలా మోసం చేశాడు అని చెప్పి. ఎందుకంటే ఇస్తాను అని చెప్పి ప్రజలకు ఆశ పెట్టినటువంటి ఇవ్వకుండా ఎగ్గొట్టడం, సూపర్ సిక్స్ కి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయకపోవడం. దానితో పాటు ఈరోజు అనేక సందర్భాల్లో మేము చెప్పాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు అని చెప్పి చెప్పి ఈరోజు అన్ని వర్గాలను మోసం చేసి ఇస్తానన్నది ఎగ్గొట్టడమే కాకుండా పెంచను అన్నటువంటి దాన్ని పెంచి ప్రజల మీద ఈరోజు అదనపు భారం మోపడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నారు పాలు ఇచ్చేటువంటి పాడిబరిని వదులుకుని మేత మేసేటువంటి దున్నపోతును గాట కట్టేసుకున్నామని బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, నేను నాకున్నటువంటి రాజధాని కోసం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఈరోజు టెండర్లు పిలుస్తా, ఇంకొక నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల లక్ష కోట్లు ఖర్చు పెడతా, నా చుట్టూ ఉన్నటువంటి నా ఆస్తులు పెరగాలి, నా కుటుంబ ఆదాయం పెరగాలి, నా కుటుంబం తరతరాలకు తిరిగినా సరే తిన్నా తరిగిపోయినటువంటి ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన, మరలా అధికారం వస్తుందో లేదనేటువంటి తపన తాపత్రయం, నేను నా కొడుకు, నా కొడుకు కొడుకు, ఆ తర్వాత తరాలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఉన్నటువంటి నిధులన్నీ తీసుకువెళ్లి దొరికిన దొరికినట్టుగా ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నాడు తప్ప పేదవాడికి ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయాడు.
పాపం ఎస్సీ ఎస్టీలు ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఉచితంగా ఉంటే వాళ్ళకి సంబంధించి ట్రూ అప్ ఛార్జీలు అదనమని చెప్పి చెప్పి ఇంధన సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ మీద కూడా భారం మోపేటువంటి పరిస్థితి ఏర్పడింది. కొత్త విద్యుత్ ఛార్జీ కనెక్షన్లకైతే కరెంటు కనెక్షన్లు ఏదైతే ఉచిత విద్యుత్తుకు సంబంధించి రైతులకు వాళ్ళ వ్యవసాయానికి సంబంధించి ఒక్క కనెక్షన్ కూడా రిలీజ్ చేయకుండా బ్యాన్ చేశాడు. కాబట్టి వీటన్నిటి మీద ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుకునేది, మనం ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు మనకి చెప్పాడో, మన దగ్గర ఓటు తీసుకున్నాడో, ఈరోజు మన హక్కు మనం అడగడం. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఇవ్వాల్సినటువంటిది చంద్రబాబు నాయుడు బాధ్యత. హక్కుల కోసం పోరాడుతుంటే బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ప్రభుత్వం, బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు పోలీసులను పురుకొల్పి వాళ్ళ ద్వారా కేసులు నమోదు చేసి భయపెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. కేసులకో మరొక దానికో భయపడడం. ఈ మధ్యనే వెంకట శేషయ్య మీద కేసు పెట్టి వెంకట శేషయ్యని ఈరోజు జైలుకు పంపించడం జరిగింది. జైలుకు పంపించినటువంటి అధికారులను విడిచిపెట్టం. ప్రభుత్వం ఎవరికి శాశ్వతం కాదు. ప్రభుత్వాలు మారిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారో వీళ్ళందరూ ఈ రోజు చేసినటువంటి ఈ నేరాలకి జైళ్ళకి వెళ్లేటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా మంది అనుకుంటున్నారు పాపం ఏముందిలే సస్పెండ్ చేస్తారు, ఒక మూడు నెలలు సస్పెండ్ చేస్తారా, ఉద్యోగాలే పోతాయా, జైళ్ళకు పోతారా అనేటువంటిది రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మారిన వెంటనే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా ఉంటాం. ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడతాం. స్థానికంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి, జిల్లాకు సంబంధించి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టం వచ్చినా సరే వాళ్ళకి అండగా నిలిచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కాపాడుకుంటాం. మరలా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేంత వరకు మా ఈ పోరాటాలు ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసన వ్యక్తం చేస్తూ కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి, సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ విధంగా ప్రజలను తీసుకురావడానికి అహర్నిశలు కృషిపడి కష్టపడినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.